ఆలోచనలు అందరికీ వస్తాయండి. ఎవరైతే అమల్లో పెట్టడానికి ట్రై చేస్తారో, గట్టిగా ట్రై చేస్తారో వాళ్ళే సక్సెస్ అవుతారని తెలిసింది కదా. మునగ ఒకటి రెండు కాదు, మునగతో 22 రకాల ప్రొడక్ట్స్ తయారు చేస్తూ జస్ట్ 9 లక్షల పెట్టుబడిని ఈరోజు 2 కోట్ల టర్నోవర్ కింద మార్చేసిన స్టోరీ చూద్దామండి. కామినీ సింగ్ లక్నోకి చెందిన ఆవిడ. రీసెర్చ్ అంటే చాలా ఇంట్రెస్ట్, అంటే అగ్రికల్చర్ రీసెర్చ్లో చాలా ఇంట్రెస్ట్, చాలా చాలా మంచి ఆర్గనైజేషన్లో, ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్లో పనిచేసింది. పిహెచ్డి చేసే క్రమంలో ఒక ఛాలెంజ్ వచ్చిందండి. ఏం ఛాలెంజ్ అంటారా? తక్కువ తక్కువ ఎరువులతో, తక్కువ నీటితో సేంద్రియ వ్యవసాయం చేయాలి. మరి అప్పుడు దాకా ఎరువులతో చేసి సడన్గా సేంద్రియ వ్యవసాయానికి వెళితే కష్టం కదా. అందుకోసమే ఇది సెలెక్ట్ చేసుకుంది మునగ. ముందు చాలామంది రాలేదండి. తనే స్వయంగా పొలం గట్ల మీద వేసి ట్రై చేసింది. ఓకే, బాగుంది. సంవత్సరానికి ఓ 25,000 ఆదాయం కనపడింది. ఇక పొలం అంతా వేసేస్తే ఓకే, 1,00,000 రూపాయల దాకా ఆదాయం కనపడింది. కానీ ఛాలెంజ్ ఏంటి అంటే సీజనల్గా రేట్లు పడిపోవడం, దళారీలు మోసం చేయడం, ఇవన్నీ వచ్చేసినాయండి. అన్ని చోట్ల ఉన్నదే కదా. దీన్ని ఎలా ఓవర్కమ్ చేసింది అంటే రీసెర్చ్ చేసిందండి. మునగతో అసలు ఏమేం తయారు చేయొచ్చు అని రీసెర్చ్ చేసింది. ఈ మునగతో మునగ టీ దగ్గర నుంచి, మునగ ఫేస్ వాష్ దగ్గర నుంచి, మునగ సబ్బుల దగ్గర నుంచి, మునగ క్యాప్సూల్స్ దగ్గర నుంచి, అది ఇది లేదు. మరి ఆరోగ్యాన్ని అంత ఇస్తుంది కదా మునగలో. మీకు తెలుసు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని విటమిన్స్ ఉన్నాయి, ఎంత మంచి ఫైబర్ ఉందనేది ఈవిడ గుర్తించింది. గుర్తించి స్టార్ట్ చేసింది. మొదట్లో రైతులు కూడా భయపడ్డారండి. ఈవిడైతే అభయం ఇచ్చింది, నేనే కొంటాను, ఏం పర్లేదు వేయండి అని. ముందు గట్ల మీద వేశారండి. ఒక కాయలే కొంటాం మనం. ఈరోజు ఆకు కూడా ఆవిడ ఆకు, మునగాకు కూడా కిలో 60 రూపాయలకి ఇచ్చి కొంటోంది. ఎందుకంటే ఆవిడకి ప్రాసెసింగ్ యూనిట్ ఉంది. ఆ ప్రాసెసింగ్ యూనిట్లో ప్రోడక్ట్ తయారు చేస్తోంది. ఆ ప్రోడక్టు బయటికి వెళుతోంది. మరి ఎన్ని ఎన్ని ఉన్నాయి కాబట్టి ఆవిడ చేయగలుగుతోంది. మనకు కూడా ఈ అవకాశం ఉందండి. మన సౌత్ ఇండియాలో కూడా, అటు చెన్నైలో. ఈ కామినీ సింగ్ ఏ మెషినరీ వాడింది, ఎలా ప్రాసెస్ చేస్తోంది, ఈవిడ వెబ్సైట్ ఏంటో కూడా ఇక్కడ ఇస్తున్నాను చూడండి. డాక్టర్ మునగా ప్రొడక్ట్స్ అని చెప్పి పెట్టిందండి. ఈరోజు మంచి ఆర్డర్స్ తీసుకుంటుంది, దేశంలోనూ తీసుకుంటుంది, విదేశాల్లో కూడా తీసుకుంటుంది. అంటే హెల్త్ కోసం, ఫిట్నెస్ కోసం, మంచి ఇమ్యూనిటీ కోసం తాపత్రయపడే వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ కొంటున్నారు, ఇప్పటికీ కొంటున్నారు. ఆన్లైన్లో కూడా బ్రహ్మాండంగా అమ్ముతుంది. అవకాశం అందరికీ ఉంటుందండి. కానీ తయారు చేయడం మొదలెట్టాలి కదా. లేదు నేను చేయలేను, నేను ఏదో ఫ్రాంచైజీ తీసుకుంటాను అమ్ముకుంటాను అంటే ఆవిడ త్వరలోనే కనెక్ట్ చేద్దాం. ఇలాంటి మంచి వాళ్ళందరినీ మనం లైవ్లోకి తీసుకుంటున్నాం, త్వరలోనే లైవ్లోకి తీసుకుంటాను. మరి మీకు ఆ లైవ్ రావాలంటే కనెక్ట్ అయి ఉండాలి కదా. అంటే ఒక లైక్ కొట్టేసి ఫాలో అవుతూ ఉంటే ఆవిడ త్వరలోనే తీసుకుంటాను. ఈ మునగేంటో కూడా చూద్దామండి. మునగలో లాభాలు ఎలా తీస్తుంది, మనం ఎలా తీయాలి, మనం ఎలా వాడుకోవాలో కూడా చూద్దాం. కనెక్ట్ అయి ఉండండి. Thank you.